V one news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సాలూరా మండలంలోని రైతులు నీటి సమస్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డి ట్వంటీ ఎయిట్ కాలువ ద్వారా సాగునీరు అందకపోవడం వల్ల పంట పొలాలు దెబ్బతింటున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం గ్రామస్తులు సాలూరా క్యాంప్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇరిగేషన్ శాఖ అధికారులను నిలదీశారు. రైతులు కాలువల నిర్వహణపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ అధికారులను కార్యాలయంలోనే నిర్బంధించి నిరసన తెలిపారు. వెంటనే సమస్యను పరిష్కరించవలసిందిగా డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న బోధన్ రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులు అధికారుల మధ్య చర్చలు జరిపారు. రైతుల డిమాండ్లు కేవలం డి ఇరవై ఏడు కాలువ ద్వారా తక్షణమే సాగునీరు విడుదల చేయాలి, కాలువల నిర్వహణను మెరుగుపరచాలి, వ్యవసాయ భరోసా కల్పించాలి. స్థానిక అధికారులు సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. అయితే రైతులు తాము ఖచ్చితమైన హామీ రాకపోతే నిరసన విరమించబోమని స్పష్టం చేశారు.
నిన్న సంవత్సరం లేదు, ఫత్యాపూర్ జాడి ఎండిన సంవత్సరం లేదు. ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అది గవర్నమెంట్ తప్ప డిపార్ట్మెంట్ తప్ప మనకు అనవసరం. అసలు ఒక ఊర్లోకి రాని ఎమ్మె వీళ్ళు అట్లా చదవట్లా ఆకలి వస్తుంటే ఇప్పుడు అన్నం పెట్టండి.
బాన్సువాడ ఎమ్మెల్యే వచ్చి జాడీలో కూర్చొని అన్నం వండుకొని తిని
కాలువలో దానికి
రాజకీయం ముందు కాలువలతో మాట్లాడాలి.
అసలు చెప్తే చెప్పమను.
కాలువలతో మాట్లాడాలి.
ఆహా.
రాజకీయంతో ఎందుకు ఇప్పుడు?
అసలు కాలువ ఏందో వాళ్ళని చెప్పాను కదా.
అరే మొత్తం కూడా
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఇంటిమేషన్ కాలువ మీకు ఎప్పుడు దాకా ఉందనేది మీకు ఇంతవరకు గైడెన్స్ లేదు.
వాళ్ళని చెప్పు, వాళ్ళని రూమ్లో తెంగండి వాళ్ళని. ముసలోడే తడుతాడు ఏంది? ఏసీరా?
నిలబడాలా?
అది కాదు, ముసలోడే తడుతాడు.
పాస్కి వెళ్తారంట. వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
రమ్మను. ఆమె తీసుకొని వచ్చింది, కాలువ చూపించడానికి తీసుకొచ్చింది.
పాస్కి వెళ్తారంట. వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
రమ్మను. ఆమె తీసుకొని వచ్చింది, కాలువ చూపించడానికి తీసుకొచ్చింది.
వదిలే పది రోజులకి ఇవాళ ఏడో రోజు అయిపోయింది, ఇక్కడ నీళ్ళు లేవు.
ఇక్కడ మాకు వారం రోజులు కాలువ కావాలి.
ఎస్పీ గారు, పి గారు మాకు హామీ ఇచ్చి పేపర్ స్టేట్మెంట్ ఇంకా ఎనిమిది రోజులు ఇస్తాం గ్యారంటీ అని ఇస్తేనే సార్, లేకపోతే మిమ్మల్ని వదిలేది లేదు.
ఐదు రోజుల తర్వాత వచ్చే నీళ్ళు వాళ్ళకే సరిపోతున్నాయి.
ఇంకెంతమంది ఎమ్మెల్యేకి మా
ఎమ్మెల్యే వాళ్ళని చేయమను.
లేదు, మీరే చేయండి, మీరే మాట్లాడండి.
మాకు అవసరం లేదు, చేయాలి.
బాన్సువాడ కాన్స్టిట్యూషన్లో వాడుకునే దానికంటే ఎక్కువ నీళ్ళు వాడుకున్నారు. వాళ్ళకున్న కెపాసిటీ నాలుగు వందలు, నాలుగు వందల యాభై కంటే ఏడు వందల యాభై వాడుకున్నారు. మీరు ఏం చేస్తున్నారు? నువ్వేం చేస్తున్నావు? నువ్వు మా మా ట్వంటీ ఎయిట్.